టికెట్ తీసుకుంటున్నాను. గాంజౌ నుంచి Shenzhen bullet train one hour twenty minutes journey ఉంటుంది. రిటర్న్ టికెట్ కూడా తీసుకున్నాను. సో చూద్దాం.
ఎయిర్పోర్ట్ మాదిరిగానే ఉందండి టికెట్ నాకు. ఇప్పుడు Ganzhou to Shenzhen, Shenzhen to మళ్ళీ గాంజౌ బుల్లెట్ ట్రైన్కి టికెట్ ఇచ్చారు. సో that వెళ్తున్నాను ఇప్పుడు. సో ఆ జర్నీ ఎలా ఉంటుందో ఒకసారి నడండి, ఎక్స్ప్లోర్ చేద్దాం. మాదిరిగానే మన పాస్పోర్ట్స్ అవన్నీ కూడా చెక్ చేస్తారండి. చెక్ చేసి మనకి ఎంట్రీ ఇస్తారు. ఓకేనండి. ఎయిర్పోర్ట్ మాదిరిగానే ఉంటుందండి బుల్లెట్ ట్రైన్ అయినా కానీ. చూడండి, మొత్తం ఏదో గేట్లు ఓపెన్ చేసేదాకా కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. నా ట్రైన్ వచ్చి ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ అండి, గాంజౌ టు షెన్జెన్ అనమాట. సో ఇంకా గేట్ ఓపెన్ చేస్తే ఇప్పుడు లోపలికి వెళ్తాం మనం. ఓపెన్ చేసేదాకా కూడా ఇక్కడ అందరూ వెయిట్ చేయాలి అండి. గేట్ తీస్తే లోపలికి వెళ్ళొచ్చు అనమాట. సేమ్ ఎయిర్పోర్ట్ లాగే పాస్పోర్ట్ చెకింగ్ ఇవన్నీ కూడా, బ్యాగేజ్ చెకింగ్ ఎవ్రీథింగ్ అంతా కూడా సేమ్. వీళ్ళంతా కూడా వెయిట్ చేస్తారు అనమాట లోపలికి వెళ్తారు. గేట్ తీసినట్టే వెళ్తుంది. నాది ట్వెల్వ్ ట్వంటీ సిక్స్కి ట్రైన్ ఓపెన్ చేశారు. వీళ్ళందరూ ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నారు అనమాట అండి. Gate just five ten minutes before open చేస్తాడు అంతే. ఇదిగోండి బుల్లెట్ ట్రైన్, ఆ పక్కన ఒకటి ఉన్నది, ఈ పక్కన ఒకటి ఉంది. చాలా కాలంగా చిరకాల వాంచిది. ఓకే, నడండి ఎక్కుదాం, ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇదిగోండి ఎవరో సీట్లో వాళ్ళు ఎక్కడానికి వెళుతున్నారు. నాకు వచ్చింది సిక్స్ అండి, coach six. So find out చేసుకుని వెళ్ళటమే. ఎక్కిన తర్వాత ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్, బుల్లెట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఏంటనేది చూడాలి. చూస్తున్నారు అసలు ఎంత డిసిప్లిన్గా వెళ్తున్నారో చూడండి పిల్లలంతా కూడా. ఇదిగో అక్కడ ఒక ట్రైన్ ఉంది అటువైపుని, సేమ్ ఎయిర్పోర్ట్ మాదిరిగానే ఉందండి అంతా కూడా. ఈ అమ్మాయి చూడండి అసలు ఎంత బొమ్మలాగా ఉంది అసలు, బొమ్మ లేకపోతే మనిషి అని అనిపిస్తుంది అసలు. భలే భలే ఉంటారండి అసలు చైనా వాళ్ళు, ఎంత అందంగా ఉంటారండి అసలు. మన సీట్ నెంబర్ సిక్స్ వెళదామా రండి. ఇదిగోండి ఇది మన ఇది లోపలికి ఎంటర్ అయిపోతాం. ఎట్టకేలకు చాలా రోజుల నుంచి అనుకుంటున్నటువంటి బుల్లెట్ ట్రైన్ చైనాలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను నేను. లాస్ట్ టైం వచ్చాను కానీ అప్పుడు కుదరలేదు నాకు, అప్పటికే ఉంది టూ థౌజండ్ టెన్లోకి. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను. లోపల ఎలా ఉన్నది ఏంటి అనేది చూద్దాము. సెవెంటీ నైన్ రింగెట్స్ తీసుకున్నారండి. వెళ్ళడానికి రావడానికి కూడా తీసేసుకున్నాము. సెవెంటీ నైన్ వెళ్ళడానికి, గాంజౌ నుంచి షెన్జెన్ వెళ్ళటానికి అనమాట అండి. అంటే దాదాపుగా వెయ్యి ఇరవై ఇరవై ఏడు రూపాయలు టికెట్.
సో అది ఎంత స్పీడ్ వెళ్తుంది ఏంటి కథ కమామిషి ఏంటి అనేది చూద్దాం. ఇదిగోండి లోపల ఇలా ఉన్నది మొత్తం అంతా కూడా. పెద్ద లగేజీలు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటున్నారు. లోపల అయితే సిట్టింగ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఓకే చూద్దాం, బులెట్ ట్రైన్ ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. అదేంటో వింతగా కొత్తగా చూస్తున్నారండి వీళ్ళంతా. నేను ఏంటంటే వీళ్ళకి ఎప్పుడో నుంచో ఉన్నాయి కదా, మనకంటే ఇదే కొత్త, కానీ వీళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. సో చూడండి ఎగ్జాక్ట్ టైంకి బయలుదేరిపోద్ది. టైం అంటే టైమే, ఇక లేట్ ఏమి ఉండదు. అందరూ ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నారు, నా సీట్లో నేను కూర్చుంటానండి. ఎగ్జాక్ట్గా బయలుదేరిపోయింది. ట్వెల్వ్ ట్వంటీ సిక్స్కి ఒక్క సెకండ్ అటు ఇటు కూడా లేదండి, పక్కాగా బయలుదేరిపోయింది ట్రైన్ ఎగ్జాక్ట్గా. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా మనకు అంతే సంగతులు అనమాట. So before five ten minutes వచ్చేయాలి మనం, బయలుదేరేదండి ట్రైన్. ఎయిర్ హోస్టెస్ మాదిరిగానే ఫ్లైట్లో లాగే సేమ్ అండి ఇక్కడ కూడా. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఎవ్రీథింగ్ అంతా కూడా, ఈ బ్యాగేజ్ చెక్ చేయడం, బ్యాగేజ్ సెట్ చేయడం ఇదంతా కూడా ఇంకా ఫ్లైట్ లాగే ఉంటుంది. ఫ్లైట్ కాదు కానీ ఫ్లైట్ లాగే మొత్తం చెకప్ ఎవ్రీథింగ్ అంతా కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడే వేగం వేగం పుంజుకుంటుందండి. చూడండి ఇంక సిటీ దగ్గరలో ఉన్న మూలని ఇంకా కొంచెం స్లో ఉంది. దీని స్పీడ్ ఎంత ఏంటి, దీని ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది కొంచెం ఎదరికి లేక మళ్ళీ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఒక స్టేషన్ వచ్చిందండి, జస్ట్ ఆగింది. వీళ్ళంతా దిగిపోతున్నారు. ఎంతో సేపు ఆగదండి, వన్ మినిట్ కూడా ఆగదు ఇక్కడ ట్రైన్. జస్ట్ ఎక్కి చూడండి కంగారు కంగారుగా ఎక్కుతున్నారు, దిగుతున్నారు. సో ఎందుకైనా మంచిది ఎక్కేద్దామండి, మళ్ళీ మిస్ అయితే చాలా కష్టం. అవి నార్మల్ ట్రైన్స్ అండి, ఇక్కడ చైనాలో ఉండేటువంటి మామూలు ట్రైన్స్ అనమాట. బుల్లెట్ ట్రైన్స్ కాకుండా ఉండేటువంటి ట్రైన్స్. అది చూడండి అక్కడ ఆగుతుంది ప్లాట్ఫామ్లో. ఎవడు పని ఆడిది ఎవడు గొడవ ఆడిదండి, వెళ్ళిపోతూ ఉంటారు అంతే. సో నార్మల్ ట్రైన్ కూడా చాలా బాగుంది కదండి. ఇలా ఉంటాయి railway stations. Dongguan railway station అంటే డుంగాన్, ఇది గాంజో తర్వాత నెక్స్ట్ స్టేషన్ అనమాట ఇది.
తోసేసుకోవటాలు గెంటేసుకోవటాలు ఏమి ఉండవండి. చూడండి, అందరూ కూడా లైన్లోనే ఎక్కుతున్నారు, లైన్లోనే దిగుతున్నారు. హ్యాపీ కదా, ఇంతమంది జనం ఉన్న దేశం అయినప్పటికీ కూడా. చూడండి, విజిల్ వేసేసాడు, గేట్ పడిపోతుంది. ఇక బొమ్మల్లా ఉంటారండి ఇక్కడ వాళ్ళు అందరూ కూడా. చూడండి ఆ పిల్లలు. నాకు విండో సీట్ రాలేదండి. ఎక్కడైనా విండో సీట్ ఖాళీ ఉంటే ట్రై చేద్దాం. కొంతమంది దిగారు ఇక్కడ. రిక్వెస్ట్ చేశానండి కొంచెం విండో సీట్ కావాలని. సో that ఇచ్చింది పాపం. ఇక్కడ అలా ఏముండదండి, ఇస్తారు, కోఆపరేటివ్గానే ఉంటారు. సో బుల్లెట్ ట్రైన్లో అంటే నాకు అక్కడ విండో సీట్ లేదు, కంఫర్ట్గా లేదని తీసుకున్నాను. చూడండి పక్కన చూడండి, అసలు ట్రైన్ ఇంత కూడా తొణికిసలాడట్లేదు అసలు. ఇంచుమించు త్రీ హండ్రెడ్ స్పీడ్లో వెళ్తుందండి ట్రైన్. ఎక్కడైనా కదులుతుంది అసలు. వాటర్ గ్లాస్ పెట్టినా కూడా అలాగే ఉంటుంది.
行李物品 停在车 厢门口下车时注意车 门与站台之间的间隙。
ఎంత స్పీడ్గా వెళ్తున్నా ఇంత discomfort కూడా లేదండి. మరి ఎలా డిజైన్ చేశారో ఏంటో train. కానీ ఇంచుమించు ఇప్పుడు మనకు వందే Bharat కూడా ఇలాగే ఉంటుంది కొంచెం, కాకపోతే ఎంత స్పీడ్ వెళ్తుంది ఇది.
正确跑道 时向开，以免 发 生意外。
ఇది three hundred స్పీడ్ వెళ్తుంది, three hundred kilometres per hour speed.
各 位旅客，過 道上係 車上站，請落 車嘅旅客請利用 行李嘅 位提 前喺車等候落。
ఏమన్నా తెలుస్తుందండి అసలు? ఏ ఇంత కూడా కుదుపు లేదు, sound లేదు, ఏమీ లేదు. అది కూడా అటువైపు ఒక బుల్లెట్ ట్రైన్ వచ్చింది చూసారా, స్టేషన్ దగ్గర అన్నమాట. అందుకని స్లోగా ఆగుతుంది, అది వెళ్ళిపోతుంది.
మీకు ఎక్కడ కూడా ఖాళీ ప్రదేశం అనేది ఎక్కడ కనిపించట్లేదు చూడండి. అయితే బిల్డింగ్లు, లేకపోతే ఏదో పొలం, ఫ్యాక్టరీయో ఏదో ఒకటి. అసలు ఎక్కడ కూడా ఖాళీ ప్లేస్ అనేది ఎక్కడైనా కనబడుతుందండి మీకు? గ్రీన్ కలర్లో ఉన్నాయి మామూలు ట్రైన్స్ అనమాట అండి. వైట్ అన్ని అన్నీ కూడా బుల్లెట్ ట్రైన్స్. ఇందులో మళ్ళీ నాలుగైదు రకాలు ఉన్నాయండి స్పీడ్లో. High speed, low speed, medium speed, ఇలా రకరకాల మళ్ళీ చాలా రకాలండి. ఇంచుమించు మెట్రోలోనే పన్నెండు నుంచి ఇరవై లైన్లు ఉన్నాయంటే దాన్ని బట్టి రైల్వేలు ఎంత అభివృద్ధి చెంది చేశారో చూడండి. ఇంకా హై స్పీడ్ ట్రైన్స్ వేరు, మళ్ళీ మామూలు ట్రైన్స్ వేరు, ఇలా రకరకాలు అన్నమాట. చూడండి ఎంత హైజీనిక్గా ఉందో. ఎక్కడైనా డస్ట్ కానీ దుమ్ము కానీ ఎక్కడ కనబడుతుందా మీకు? త్రీ హండ్రెడ్ స్పీడ్లో వెళ్తుంటే కంపార్ట్మెంట్కి కంపార్ట్మెంట్ మధ్యన ఇంత వైబ్రేషన్ లేదు చూడండి. ఓకేనండి, ఎంత చాలా నీట్గా ఉంది. ఆ పిన్ డ్రాప్ సైలెంట్, ఎక్కడ కూడా ఎవడు అరుపులు లేవు, కేకలు లేవు, ఏమీ లేవు. అంత చాలా పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది ట్రైన్. ప్రతి కోచ్కి ఇలా క్లీన్ చేయడానికి ఉన్నారండి. ఎప్పటికప్పుడు ఇలా కాగితం పడితే చాలు వచ్చి క్లీన్ చేసేస్తూ ఉంటారు. ప్రతి కోచ్కి ఉంటారు ఇలా. జస్ట్ ప్యాంట్రీ లాంటిది అనమాట అండి. లోపల ఒక క్యాంటీన్ ట్రైన్లోనే ఇది చూడండి. వీళ్ళంతా ఎయిర్ హోస్టెస్ టైప్ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారనమాట. మనకు కావాలితే వచ్చి తీసుకోవడమే. ముప్పై మూడు ఆ వాటర్ బాటిల్, అది ఫోన్పే ఆడేదంటే ఇక్కడ అలీపే అంటారు, అది లేదని చెప్తే క్యాష్ రిక్వెస్ట్ చేస్తే తీసుకుంది ఈ అమ్మాయి. జనరల్గా ఇక్కడ క్యాష్ మర్చిపోయి చాలా సంవత్సరాలు అయిందంట వీళ్ళు. ఈ రెండు ముప్పై మూడు రూపాయలు, అంటే ముప్పై మూడు ఆర్ఎంబి అనమాట. ఓకేనండి, మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా మూడు వందల యాభై రూపాయలు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వన్ అవర్లో తీసుకొచ్చి పాడేసాడండి. షార్ప్, ఒక్క నిమిషం అటు ఇటు లేదు. తీయడం అలా తీసాడు, దింపడం అలాగే దింపాడు. గ్రేట్ కదా. నార్మల్ ట్రైన్స్ ఇలా ఉంటాయండి. ప్రతి దగ్గర కూడా సేమ్ ఈ మాదిరిగానే ఉంటుంది, ఎయిర్పోర్ట్లో మాదిరిగానే ఉంటుంది. ఇది నార్మల్ ట్రైను. సో అది కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాము. ఇది ఇంచుమించు మన వందే భారత్ మాదిరిగా ఉంటుంది అనమాట అండి. ఇది హై స్పీడ్ బుల్లెట్ ట్రైన్. ఇప్పుడు మేము వచ్చిన ట్రైన్ ఇదేనమాట అండి.
చాలా సేఫ్ జర్నీ, హ్యాపీగా తీసుకొచ్చాడు. ఇంత కుదుపు లేదు, ఇంత డిస్టర్బెన్స్ లేదండి. చాలా చాలా బాగా తీసుకొచ్చాడు. పైగా టైం మెయింటెనెన్స్ చాలా టైం షార్ప్గా తీసుకొచ్చి పడేసాడు వన్ అవర్లో ఇక్కడ గంజౌ నుంచి షెన్జెన్ అనే సిటీకి. షెంజన్ స్టేషన్కి వచ్చామండి మనం. షెంజన్ స్టేషన్ బయట ఇలా ఉంది, చాలా బాగుంది కదా. ఎన్ని స్టేషన్లు కూడా ఇలాగే ఉంటాయండి ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు గంజౌ నుంచి షెంజన్ అన్నమాట. ఇది కంప్లీట్ ఎలక్ట్రానిక్ హబ్. ఇది ఒకసారి మార్కెట్కి వెళ్ళి వెళదాం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ రిటర్న్ అయిపోవాలి ట్రైన్కి. ఒకసారి వెళ్ళి చూద్దామండి.